ఆరోగ్యాభిలాషులందరికీ నా హృదయపూర్వక నమస్కారములు. స్త్రీలకు పీరియడ్స్ రావటానికి 2-3 రోజులు 4 రోజుల ముందు నుంచి కొన్ని రకాలుగా హాట్ ఫ్లాషెస్ కానీ, ఇంటర్నల్గా మూడ్ స్వింగ్స్ కానీ, కడుపులో నొప్పి కానీ, కాస్త వీక్నెస్ కానీ, ఇట్లా రకరకాల సిమ్టమ్స్ తెలుస్తూ ఉంటాయి. మరి ఈ ప్రీమెన్స్ట్రుయల్ సిండ్రోమ్ లాంటి ఇబ్బందులు కానీ, అలాగే మెన్సెస్ పోయే ఈ వయసులో ఉండే మెనోపాజ్లో వచ్చే లక్షణాలు కానీ, ఇవన్నీ హార్మోన్ ఫ్లక్చుయేషన్స్ వల్ల ఎక్కువ వస్తూ ఉంటాయి. ఈ హార్మోన్ ఫ్లక్చుయేషన్స్ని కంట్రోల్ చేయటానికి ప్రీమెన్స్ట్రుయల్ సిండ్రోమ్లో వచ్చే ఇబ్బందుల నుంచి, లేకపోతే మెనోపాజ్లో వచ్చే ఇబ్బందుల నుంచి తగ్గించడానికి ఏదన్నా ప్రత్యేకంగా ఉంటే స్త్రీలకు బాగా హెల్ప్ జరుగుతుందని వెరిఫై చేస్తూ ఉంటే, hemp సీడ్స్, జనపనార విత్తనాలు దీనికి స్పెషల్గా పనికొస్తున్నది స్త్రీలకని వాళ్ళ పరిశోధనలో నిరూపించారు. అంటే జనపనార మనకి తాళ్ళు వేయటానికి జనప మొక్కల్ని పెంచి వాటి పైనుండే పీచుని తీసేస్తారు, తోలుని, దాని నుంచి తాళ్ళు వేస్తారు. ఆ జనపనార విత్తనాలు hemp సీడ్స్ అంటారు. ఇవి చాలా చాలా ఒమేగా 3 ఫ్యాటీ యాసిడ్ చాలా ఎక్కువ ఉంటాయి, ఒమేగా 6 ఫ్యాటీ యాసిడ్ చాలా ఎక్కువ ఉంటాయి. ఇది చీప్ అండ్ బెస్ట్లో బెస్ట్ విత్తనాలు అని చెప్పొచ్చు అనమాట. ఈ hemp సీడ్స్లో ఉండే ఒమేగా 6 ఫ్యాటీ యాసిడ్, దానితో పాటు గామా లినోలెనిక్ యాసిడ్ అనేది, ఈ రెండు కాంపోజిషన్ ఎక్కువ ఉండటం వల్ల హార్మోన్ ఫ్లక్చుయేషన్స్ని ఇవి బాగా కంట్రోల్ చేస్తున్నాయి. అట్లాగే ప్రీమెన్స్ట్రువల్ సిండ్రోమ్లో వచ్చే ఆ పెయిన్స్ని, మూడ్ స్వింగ్స్ని, హాట్ ఫ్లాషెస్ని, ఇట్లాంటి వాటన్నిటిని కూడా బాగా, నొప్పులను కూడా బాగా తగ్గిస్తున్నాయి అని నిరూపించడం జరిగింది. అట్లాగే దీంతోపాటు మెనోపాజ్లో వచ్చే ఇబ్బందులు ఏవైతే స్త్రీలు ఎదుర్కొంటున్నారో వాటిని తగ్గించడానికి కూడా hemp సీడ్స్ బాగా ఉపయోగపడుతున్నాయని వాళ్ళ పరిశోధనలో నిరూపించడం జరిగిందనమాట. ఈ hemp సీడ్స్లో ఎల్-ఆర్జినిన్ అనే ఎమైనో యాసిడ్ ఒకటి ఉంటుంది. దీనివల్ల మగవారిలో స్పర్మ్ మోటిలిటీ పెరుగుతున్నదట. అంటే ఆడవారికి ఈ లాభం వస్తుంది. hemp సీడ్స్ని మగవారు తీసుకుంటే జీవమున్న వీర్యకణాలు పెరుగుతాయి. ఇప్పుడు యోని భాగంలో వీర్యాన్ని విడుదల చేసిన తర్వాత జీవం లేని వీర్యకణాలన్నీ ఆ యోని మార్గంలో ఉండే యాసిడ్ నేచర్కి అక్కడ ఉండే రక్షణ వ్యవస్థ దాడికి చచ్చిపోతాయి. యూట్రస్లో కొన్ని వెళతాయి, మోటిలిటీ తక్కువ ఉన్నాయి, అక్కడ దాడికి యాసిడ్ నేచర్కి చచ్చిపోతాయి. ఇక ఫెలోపియన్ ట్యూబ్స్లోకి వెళ్ళగలిగే యూరియా కణాలు మోటిలిటీ బాగా ఉంటే వెళ్ళగలుగుతాయి, మోటిలిటీ లేనివి వెళ్ళలేవు. కాబట్టి మగవారికి మోటిలిటీ లేని వీర్య కణాలు ఉంటే పిల్లలు పుట్టరు. మరి మోటిలిటీని పెంచడానికి కూడా hemp సీడ్స్ బాగా ఉపయోగపడుతున్నాయని నిరూపించారు. అందుకని స్త్రీలకి హార్మోన్ ఫ్లక్చుయేషన్స్ ఈ మధ్య ఒబిసిటీ వల్ల బాగా ఎక్కువైపోయాయి.
థైరాయిడ్ హార్మోన్ డిస్టర్బెన్స్ల వల్ల, మరి ఓవరీస్లో వచ్చే మార్పుల కారణంగా ఇట్లాంటివన్నీ ఎక్కువయ్యాయి. వీటి నుంచి hemp సీడ్స్ బాగా ఉపయోగపడతాయి. అన్నిటికంటే విత్తనాలు అనేవి చాలా మంచిదని నేను ఎప్పుడు చెప్తుంటాను. విత్తనాల్లో ఎక్కువ ప్రోటీన్ ఉంటుంది, విత్తనాల్లోని విటమిన్స్, మినరల్స్ ఎక్కువ ఉంటాయి, బాడీకి కావాల్సిన మంచి ఫ్యాట్స్ ఇవన్నీ ఎక్కువ ఉంటాయి. మరి అనేక లాభాలు విత్తనాల్లో ఉంటాయి. ఆ విత్తనాలన్నింటిలో కూడా hemp సీడ్స్ ఇట్లాంటి వాటికి బాగా ఉపయోగపడుతున్నాయని తెలిసింది కాబట్టి ఈ hemp సీడ్స్ని మీరు 2-3 రకాలుగా వాడుకోవచ్చు అనమాట. నానపెట్టి తింటాము, మొలకలు కట్టుకునే ఒక పద్ధతి, లేదా దోరగా వేపించి ఆ పొడి చేసుకుని కూరల్లో hemp సీడ్స్ పొడి వాడటం, నానబెట్టి గ్రైండ్ చేసి పేస్ట్ చేసిన దాన్ని వంటల్లో వేయటము, ఈ hemp సీడ్స్ వేపించేసి ఖర్జూరంతో తేనెతో వేసి ఉండలు చేసుకోవటము, ఏ రూపాల్లో అయినా వాడచ్చు అనమాట. అందుకని ఈ జనపనార విత్తనాలు అనేవి మనకు ఇప్పుడు ఆన్లైన్లో దొరుకుతున్నాయి, బయట కూడా కొన్ని స్పెషల్గా ఇట్లాంటి విత్తనాలు అమ్మే షాపుల్లో కూడా బాగా దొరుకుతున్నాయి. అంటే సైంటిఫిక్ స్టడీస్ ద్వారా ఇట్లాంటివి నిరూపించినప్పుడు మనకి ఇక భయం లేకుండా లాభాన్ని పొందటానికి ముందుకెళ్ళొచ్చు కాబట్టి మీ అందరి దృష్టికి తీసుకొస్తున్నాం అనమాట. కాబట్టి ఇట్లాంటి వాటిని గుండెకు చాలా మంచిది. ఒమేగా 3 fatty acids, omega 6 fatty acids చాలా రిచ్గా ఉంటాయి కాబట్టి బ్యాడ్ కొలెస్ట్రాల్ తగ్గటానికి, గుడ్ కొలెస్ట్రాల్ పెరగటానికి చాలా చాలా మంచిదన్నమాట. ఏదో చేపల కంటే ఎన్నో రెట్లు ఎక్కువ ఒమేగా ఫ్యాటీ యాసిడ్స్ ఇందులో ఉన్నాయి కాబట్టి అలాంటి లాభాలన్నీ పొందటానికి ఇట్లాంటి వాటిని మనం ఉపయోగించుకుంటే మంచిదని మీ అందరికీ ప్రత్యేకంగా విజ్ఞప్తి చేస్తూ నమస్కారం.